అందరికీ నమస్కారం అండి. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమిని radhasapthamiగా జరుపుకుంటూ ఉంటాము. ఈ radhasapthamiని సూర్యుడి పుట్టినరోజుగా జరుపుకోవటం జరుగుతుంది. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటేనే మనకేర్పడిన ఆరోగ్య సమస్యలు, గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మనం జరుపుకునే ప్రముఖమైన పండగలలో radhasapthami కూడా ఒకటి. ఈ radhasapthami రోజు సూర్యుడు 7 గుర్రాల రథం పైన లోక సంచారానికి బయలుదేరుతాడు. radhasapthami రోజు సూర్యుడిని భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోయి అఖండమైన పుణ్యము లభిస్తుంది. మరి ఈ radhasapthami రోజు సూర్యుడిని ఎలా పూజించాలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. 2024 సంవత్సరము radhasapthami ఫిబ్రవరి 16వ తారీఖున వచ్చింది. ఈ radhasapthami రోజు చేసే పూజలు అనేక ఫలితాలను ఇస్తాయి. ఎవరైతే radhasapthami రోజు సూర్యుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి ఆయురారోగ్యాలు తప్పకుండా సమకూరుతాయి. radhasapthami రోజు 7 జిల్లేడాకులను కానీ 7 చిక్కుడాకులను కానీ తలపైన భుజాలపైన పెట్టుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసేటప్పుడు జిల్లేడాకులు శరీరానికి తగిలేటట్లుగా స్నానం చేయాలి. జిల్లేడాకుల్లో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తగిలి చర్మ వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయి. స్నానం చేసిన తర్వాత ఒక గ్లాస్ నీళ్లలో కొద్దిగా బెల్లం వేసి సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. అలాగే సూర్యభగవానుని ఎదురుగా నిలబడి ఆదిత్య హృదయాన్ని చదువుకోవాలి. ఎవరైతే radhasapthami రోజు ఆదిత్య హృదయాన్ని పఠిస్తారో వారికి ఆయురారోగ్యాలు సమకూరుతాయి. సూర్యభగవానుని ఆరాధించిన తర్వాత radhasapthami రోజు బెల్లంతో తయారు చేసిన పొంగలిని సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టాలి. ఈ radhasapthami రోజు పేదవారికి చేతనైనంత వరకు దాన ధర్మాలు చేయాలి. అలా చేసినట్లయితే సూర్యుని యొక్క అనుగ్రహంతో గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. radhasapthami రోజు తులసి చెట్టు ఎదురుగా రథం ముగ్గు వేసి తులసి చెట్టు పక్కన గనక పాయసాన్ని తయారు చేసి చిక్కుడాకులో పెట్టి నైవేద్యం పెట్టాలి. ఇలా చిక్కుడాకులో నైవేద్యం పెట్టడం వలన చిక్కుడాకులో ఉండే ఔషధ గుణాలు కూడా మన పాయసంతో పాటు శరీరంలోకి చేరుకుంటాయి. ఈ విధంగా radhasapthami రోజు మనం చేసే నియమాలు, పద్ధతులు ఇవన్నీ కూడా మనకు ఆయుష్ని, ఆరోగ్యాన్ని, సంపదను కూడా ప్రసాదిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.